ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాం. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్చించాలి. A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu. Revenue శాఖకు సరిపడా నిధులు కేటాయించకుండా పనులు చేయించడం సరికాదని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu అన్నారు. రెవెన్యూ అసోసియేషన్ కొత్త కార్యవర్గం ఏర్పడిన నేపథ్యంలో ప్రకాశం జిల్లాకు వచ్చిన ఆయన నూతన కార్యవర్గంతో కలిసి collector Tamim Ansariya, joint collector Ronanki గోపాలకృష్ణను కలిశారు. అనంతరం రెవెన్యూ భవన్లో విలేకరులతో మాట్లాడారు. రెవెన్యూ శాఖలో అధికారులు, ఉద్యోగులకు పని ఒత్తిడి తీవ్రంగా పెరిగిందన్నారు. ప్రజలకు నిత్యం అనుసంధానంగా ఉండే రెవెన్యూ ఉద్యోగులు ఏ విధులు అప్పగించినా చేస్తారని, అయితే అందుకు తగిన నిధులు ప్రభుత్వం ఇవ్వకుండా పోవడంతో పని ఒత్తిడితో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతున్నామన్నారు. రెవెన్యూ సదస్సులు, రీసర్వే వంటి పనుల్లో తీవ్రమైన ఒత్తిడి వస్తుందన్నారు. ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో సమస్యలపై ఒక్కసారి కూడా చర్చించకపోవడం దారుణమన్నారు. అందుకే ఫిబ్రవరి నాలుగు, ఐదు తేదీల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహించి తదుపరి కార్యాచరణ సిద్ధం అవుతామన్నారు. ఉద్యోగులకు ఇరవై వేల కోట్ల బకాయిలు ఉన్నట్లు ముఖ్యమంత్రి అయితే చెప్పారని, వాటిని త్వరగా చెల్లించాలని కోరారు. రిటైర్ ఉద్యోగుల బకాయిలు మొత్తం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ కమిషన్ చైర్మన్ ప్రభుత్వం నియమించకపోవడం సరికాదన్నారు. ఉద్యోగులకు ఐఆర్ చెల్లించాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే పీఆర్సీ కమిషన్ చైర్మన్ను నియమించలేదనే చర్చ ఉద్యోగుల్లో మొదలైనట్లయితే తెలిపారనమాట. సో ఈ విధంగా మూడు అంటే మనకు నాలుగు ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే పీఆర్సీకి సంబంధించి మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.